ఐపీఎల్ హిస్టరీలో యంగెస్ట్ కెప్టెన్ ఎవరో తెలుసా? Indian Premier League two thousand twenty five చాలా మంది యంగ్ ప్లేయర్లు మెరుపులు మెరిపిస్తున్నారు. రాజస్థాన్ రాయల్స్ కెప్టెన్గా ఉన్న రియాన్ పరాగ్ ఎంట్రీ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే అతను కేవలం ఇరవై మూడు సంవత్సరాల వయసులో కెప్టెన్సీ పొందాడు. అయితే ఐపీఎల్ హిస్టరీలో టాప్ ఫైవ్ అతిపిన్న వయస్కులైన కెప్టెన్లు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. Top five Shreyas Iyer. Shreyas Iyer రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్సీ బాధ్యతలు స్వీకరించాడు. ఆ సమయంలో అతని వయసు ఇరవై మూడు సంవత్సరాల నూట నలభై రెండు రోజులు. ఈ జాబితాలో శ్రేయస్ అయ్యర్ ఐదవ స్థానంలో ఉన్నాడు. Iyer Kolkata Knight Riders, Punjab Kings కెప్టెన్గా కూడా ఉన్నాడు. Top four Riyan Parag. Rajasthan Royals జట్టుకు సంజు శాంసన్ రెగ్యులర్ కెప్టెన్. అయితే ఇంగ్లాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో శాంసన్ గాయపడ్డాడు. దీని కారణంగా IPL two thousand twenty five ప్రారంభ మ్యాచ్లకు రియాన్ పరాగ్కు ఆర్ఆర్ జట్టు నాయకత్వం వహించాడు. దీని కారణంగా IPL two thousand twenty five ప్రారంభ మ్యాచ్లకు రియాన్ పరాగ్ ఆర్ఆర్ జట్టుకు నాయకత్వం వహించాడు. అతని ప్రస్తుత వయస్సు ఇరవై మూడు సంవత్సరాల నూట ముప్పై మూడు రోజులు. అతను ఐపీఎల్లో నాలుగవ అతిపిన్న వయస్కుడైన కెప్టెన్గా నిలిచాడు. టాప్ త్రీ Suresh Raina. భారత మాజీ స్టార్ ప్లేయర్ సురేష్ రైనా కూడా చాలా చిన్న వయసులోనే ఐపీఎల్ జట్టుకు నాయకత్వం వహించాడు. అతను కేవలం ఇరవై మూడు సంవత్సరాల నూట పన్నెండు రోజుల వయసులో ఐపీఎల్ కెప్టెన్గా చేశాడు. ఎంఎస్ ధోని అందుబాటులో లేని సమయంలో చెన్నై సూపర్ కింగ్స్ టీంకు సురేష్ రైనా తాత్కాలిక కెప్టెన్గా చేశాడు. గుజరాత్ లయన్స్కు జట్టు పూర్తిస్థాయి కెప్టెన్గా కొనసాగాడు. ఐపీఎల్ చరిత్రలో రైనా మూడవ అతిపిన్న వయస్కుడైన captain. Top two Steve Smith. Australia దిగ్గజం స్టీవ్ స్మిత్ కూడా ఇండియన్ ప్రీమియర్ లీగ్లో తనదైన ముద్ర వేశాడు. అతను కేవలం ఇరవై రెండు సంవత్సరాల మూడు వందల నలభై నాలుగు రోజుల్లోనే ఐపీఎల్ జట్టుకు కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టాడు. అతడు రెండవ అతిపిన్న వయస్కుడైన కెప్టెన్. స్మిత్ ఐపీఎల్లో Rajasthan Royals, Rising Pune Super జైంట్స్కు కెప్టెన్గా చేశాడు. Top one Virat Kohli. ఐపీఎల్లో యంగెస్ట్ కెప్టెన్గా విరాట్ కోహ్లీ రికార్డు సాధించాడు. రెండు వేల పదకొండులో అతను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీంకు నాయకత్వం వహించాడు. ఆ సమయంలో కోహ్లీ వయసు ఇరవై రెండు సంవత్సరాల నూట ఎనభై ఏడు రోజులు. కెప్టెన్గా, ప్లేయర్గా ఆర్సీబీ కోసం అనేక గొప్ప ఇన్నింగ్స్లను ఆడాడు. రెండు వేల పదహారు సంవత్సరంలో కోహ్లీ తన కెప్టెన్సీలో ఆర్సీబీని ఫైనల్స్కు కూడా తీసుకెళ్లాడు. కానీ ఆ జట్టు ట్రోఫీకి కేవలం ఒక్క అడుగు దూరంలోనే నిలిచిపోయింది.